హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారం అండి అందరికీ. మేము చేనేత కార్మికులము. మాకు మంచి సపోర్ట్ వస్తుంది, మంచి సపోర్ట్ ఇస్తున్నారు బాగా. చాలా చాలా thanks అండి అందరికీ. ముందుగా ఇప్పుడు మనము లేటెస్ట్గా వచ్చినాయండి స్టాకు చూపిస్తున్నాను ప్రత్యేకంగా. అదే పని వీడియో చేస్తున్నాము ఇప్పుడు. చూడండి, సెల్ఫ్లు అండి, సెమీ పట్టులో. చాలామంది అడుగుతున్నారు, చాలా బాగా మూవింగ్ ఉందండి మనకి. ప్రతి ఒక్క వీడియోలోనూ పెడుతున్నాను ఇవి. మంచి రెస్పాన్స్ అసలు చీరలకి. కలర్ కాంబినేషన్లు కానీ డిజైన్లు కానీ అసలు డిఫరెంట్గా ఉన్నాయి బాగా. చూడండి కలర్ కాంబినేషన్లు చూడండి అసలు ఎంత బాగున్నాయంటే కలర్ కాంబినేషన్లు చాలా బాగున్నాయి అసలు. డిఫరెంట్గా లేటెస్ట్ డిజైన్, మంచి రెస్పాన్స్ ఉందండి. ప్రతి వీడియోకి మంచి రెస్పాన్స్ ఉంది. కలర్లకి శారీస్కి చాలా బాగా పోతున్నాయి. చూడండి కలర్ కాంబినేషన్లు చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అసలు మ్యాంగోలు ఏమి, ఫ్లవర్లు ఏమి, చిన్న ఫ్లవర్ ఏమి, ఆకు లీవ్స్ డిజైన్ ఏమి కానీ, కింద ఫ్లవర్స్ ఏం కానీ, కలర్ కాంబినేషన్లు కానీ డిజైన్లు కానీ డిఫరెంట్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అసలు. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred all India free shipping. Two thousand five hundred all India free shipping అండి ఇది. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ అండి చూడండి, త్రీ బై వన్ చూడండి ఎంత బాగుంది అసలు colour combination. Green chocolate colour అండి, డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళీ లీవ్స్ వచ్చి చిన్న చిన్న డిజైన్ కానీ ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు అండి. చాలా బాగున్నాయి కలర్స్ చూడండి. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి, డిఫరెంట్గా డిఫరెంట్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్ చూడండి. ఏ దానికి అదండి కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్లు అయితే. ముందుగా అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాపును కూడా విజిట్ చేయండి ధర్మవరం వచ్చి మీకు వీలుంటే. చూడండి కలర్లు చూడండి అసలు ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్లు, డిఫరెంట్గా అండి. ఏ దానికి అది మ్యాచింగ్ ఉండదు. పర్పుల్ చూడండి అసలు పర్పుల్లో సిల్వర్ బార్డరు, మళ్ళీ కాపర్ మీనా బార్డర్లో చాలా బాగుంది. చిన్న చిన్న బుట్టాస్ కానీ ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత స్మూత్, వెయిట్లెస్, చాలా వెయిట్లెస్ అండి. చాలా బాగున్నాయి అసలు కలర్ కాంబినేషన్లు అయితే. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఇండియా. మూడు వేల రూపాయలు అండి దీని price, three thousand rupees. Next item next item అండి చూడండి, ప్యూర్ పట్టు చీరలాగా ఉంటుందండి ఇది, సెమీ పట్టు. కలర్ కాంబినేషన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎంత బాగుంటుందంటే అసలు చాలా బాగుంటుందండి అసలు. స్మూత్, చాలా స్మూత్ అండి ఇది. చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉందో. ట్వెల్వ్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ పెట్టినా ఇంత గ్రాండ్గా రాదండి పళ్ళు. ఎందుకంటే మా సొంత మొగ్గాల పైన నేర్పించుకుంటామండి మనం మేము. దానికి ఏ డిజైన్ కావాలన్నా ఆ డిజైన్ వేయించుకుంటాము. కలర్ కానీ డిజైన్స్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. మామూలుగా చూడండి ఎంత బాగుంది అసలు. కొంగు చూడండి, ఒక మీటర్ కొంగు ఒక మీటర్ బ్లౌజ్ అండి. ఎంత బాగుందో అసలు. బ్లౌజ్లో కూడా మీరు వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న బుట్టాలు, చిన్న డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు డిజైన్ కానీ కలర్స్ కానీ. చూడండి మళ్ళా దీంట్లో వచ్చేసి గోల్డ్ పింక్, లేటెస్ట్గా గోల్డ్ పింక్ డిజైన్ జరీ అండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ చూడండి, జరీ చూడండి ఎంత బాగుంది అసలు. షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ అసలు, ఎలా ఉంది, ఎంత ఎట్లా కావాలంటే అట్లా అనుగుతుందండి. చాలా బాగుంది. దీంట్లోనూ కలర్స్ ఉన్నాయండి. ఇంకా కొత్త మొగ్గం అండి ఇది, స్టార్ట్ అయ్యింది, స్టార్ట్ చేయించుకున్నాము. చూడండి దీంట్లో టూ కలర్స్ వచ్చినాయి. ఎంత బాగుంది గ్రీన్ చూడండి అసలు, ప్యూర్ పట్టు చీర లాగా ఉందండి అసలు. ఫ్యాబ్రిక్ అయితే ఎంత స్మూత్ అసలు చూడండి. మీరు ఎక్కడైనా క్యారీ చేయొచ్చండి, హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని దీన్ని క్యారీ చేయొచ్చు, అట్లా ఉంటుంది ఇది బట్ట చూడండి. హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు మీరు. సింపుల్గా ఉంటుంది అసలు, ఏం రింకిల్స్ పడవు, ఏం పడవు, చాలా స్మూత్ అండి ఫ్యాబ్రిక్. డిజైన్ చూడండి అసలు, ఆకులు చిన్నగా, ఇది బార్డర్ చూడండి డిఫరెంట్గా ఉంది. మామూలు గోల్డ్ సిల్వర్ వస్తుంది, కానీ గోల్డ్ పింక్ డిఫరెంట్గా ఉందండి ఏ దానికి దానికి. ముందుగా అయితే లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఇమీడియట్గా బుక్ చేసుకోండి. చాలా బాగుంది అసలు ఇది. ఓన్లీ టూ శారీసే ఉన్నాయండి, ఇంకా కలర్స్ రాలేదు, డిజైన్స్ కొత్త మొగ్గం కదా రెడీ అవుతుంది. మా మొగ్గాల పైన తయారు చేస్తున్నాము, అందుకు రెడీ అవుతుంది. నెక్స్ట్ వీక్ మళ్ళీ కొత్త స్టాక్ ఇస్తానండి, ఇది కలర్స్ ఇస్తాయి ఇందులో. నెక్స్ట్ ఐటమ్ అండి చూడండి, లీవ్స్ది డిజైన్ చూడండి, ఫుల్ రెడ్ రెడ్ గ్రీన్ అండి. చాలా స్మూత్ అండి ఇది క్లాత్ అయితే అసలు ఎంత స్మూత్ అంటే చెప్తే కదా ఇందాక మీరు క్యారీ చేయొచ్చు ఎక్కడికైనా, హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకుని వెళ్ళచ్చు, రింకిల్స్ అయితే పడవు. పళ్ళు చూడండి ఎంత బాగుంది అసలు, గ్రాండ్గా ఉంది. చెక్స్ డిఫరెంట్ కలర్ అండి. రెడ్ అయితే కామన్, కానీ గ్రీన్ అనేది డిఫరెంట్ కలర్ అండి దీనికి. మళ్ళీ ఇట్లా లైన్ డిజైన్లో కూడా లీవ్స్కి మళ్ళీ చిన్న చిన్న డిజైన్ మీనా వర్క్ వస్తుందండి గ్రీను. చాలా బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ అసలు, మీరు రింకిల్స్ అనేవి పడవు, ఏం పడవు. చాలా మీరు ఎక్కడికైనా క్యారీ చేయొచ్చండి శారీస్, వెయిట్లెస్, ఫుల్ వెయిట్లెస్, చాలా బాగుంటాయి అసలు. దీంట్లో చూడండి ఇంకో మోడల్ మ్యాంగోస్, ఇవైతే ఇంకా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత బాగున్నాయి. మళ్ళీ మీనా work plus blue colour Meena work, చిన్న చిన్న ఫ్లవర్స్ అక్కడ, చాలా బాగున్నాయండి కలర్స్ ఇందులో. చూడండి కలర్స్ చూడండి, చాలా చాలా డిఫరెంట్ అండి అసలు. దీనిలో ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి. దీంట్లో లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎవరికైనా నచ్చినట్టయితే ముందుగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో బుక్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దీని ప్రైస్. నెక్స్ట్ ఐటమ్ అండి చూడండి, లేటెస్ట్ కలర్ అండి ఇది. చాలా మూవింగ్ ఉన్నాయి మాకైతే, చాలా పోతున్నాయి అసలు, చాలా సేలింగ్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. చూడండి చూడండి, వంగపూత కలరు, పర్పుల్ బార్డర్, చాలా బాగుంటుందండి ఇది కాంబినేషన్ అయితే. Why lavender అంటారు దీన్ని. కలర్ కాంబినేషన్ అయితే అసలు సూపరు. చూడండి, దీనికి మళ్ళీ మీనా వర్క్ వచ్చి బుటాస్కి మళ్ళీ లైట్ అవుట్లెట్ వచ్చేసి గోల్డ్, దాంట్లో మళ్ళీ మీనా వర్క్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా ఫ్యాబ్రిక్ అంటారా వేరే లెవెల్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి. స్మూత్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. Designs, colours, multiple colours, multiple designs madam. ఒకటే డిజైన్ అంటూ ఉండదండి మన దగ్గర, మల్టిపుల్ ఉండాలి ఏదైనా కానీ. మేడం వాళ్ళు ఇదేనా ఇదేనా అంటారు కాబట్టి multiple colours, different colours, different designs ఉంటాయండి. చాలా బాగుంటాయి అసలు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అసలు ఇది చూడండి. బ్లూకి ఆనియన్ కలరు చాలా బాగుందండి అసలు ఇది కలర్ కాంబినేషన్ అయితే అసలు వేరే లెవెల్, చాలా బాగుంది మేడం. దయచేసి చెప్తున్నాం, మీరు మమ్మల్ని నమ్మండి, మేము వీవర్స్, మోసం చేసే వాళ్ళైతే కాదు. ఫోన్ చేస్తారు మీరు, ఎట్లా మేము డబ్బులు పంపిస్తే పంపిస్తారా లేదా అంటారు. మా దగ్గర ముందు వీడియో చూసి మంచి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా రెస్పాన్స్ బాగా తీసుకున్నారు మేడం వాళ్ళు. ట్రస్ట్ మీ, మమ్మల్ని నమ్మండి, మేము మోసం చేసే వాళ్ళైతే కాదు. ఏదో ఆన్లైన్లో ఫ్రాడ్ జరుగుతుందని అందరూ అట్లే ఉండరు కదా మేడం. మేము కస్టమర్లు, మేము వీవర్స్, మా కస్టమర్లే దేవుళ్ళు. మీరు సాటిస్ఫాక్షన్గా తీసుకుంటేనే మాకు సంతోషం అంతే. ఎందుకంటే మేము మోసం చేసేది ఉండదు. మీరు డబ్బులు వేసిన తర్వాత మేము కొరియర్ చేసేటప్పుడు మీకు వీడియో కాల్ చేసి చూపిస్తామండి. మేము ఇదే చీర మీరు సెలెక్ట్ చేసుకున్న చీరనే మేము మీ ముందరే కొరియర్ చేసి ఆన్లైన్లో పంపిస్తామండి. మీరు ఊరికే ఫోన్ చేసి మీరు పంపిస్తారా లేదా అన్నట్లు మాట్లాడద్దండి ప్లీజ్ దయచేసి. ఎందుకంటే మమ్మల్ని నమ్మండి కస్టమర్లు, ఎవరినో నమ్ముతున్నారు, మేము చేనేత కార్మికులు మోసం చేసే వాళ్ళైతే కాదు. ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి మేడం. నెక్స్ట్ ఐటెం చూపిస్తాను. నెక్స్ట్ ఐటెం అండి చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి అసలు అదిరిపోయింది, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే అసలు డిఫరెంట్ కలర్గా చూడండి. పళ్ళు చూడండి అసలు ఎంత గ్రాండ్గా ఉందంటే పళ్ళు చాలా గ్రాండ్గా ఉందండి. పళ్ళు కానీ డిజైన్ కానీ చిన్న బార్డర్ అండి. కొంతమంది చిన్న బార్డర్లు అడుగుతున్నారు మేడం వాళ్ళు, వాళ్ళ కోసమే పర్టికులర్గా మనం నేర్పించుకున్నామండి మన సొంత మగ్గాల పైన. కలర్ కాంబినేషన్లు కానీ డిజైన్లు కానీ చాలా బాగుంటాయి చూడండి. చూడండి, tea blue plus copper plus silver, మూడు కలర్లు అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇంకా పళ్ళు చూస్తారా ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, ఎంత బాగుందో అసలు పళ్ళు చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి, చిన్న డిజైన్ బాగా గ్రాండ్గా కనిపిస్తుందండి. మీకు వర్క్ చేయించుకోవాలనే అవసరం కూడా ఉండదు, చాలా బాగా కనిపిస్తుంది పళ్ళు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి చూడండి, డిఫరెంట్గా కలర్స్.
చూడండి కలర్ కాంబినేషన్లో అయితే అసలు వేరే లెవెల్ అండి, చాలా బాగుంటాయి అసలు. ఇలాంటి డిజైన్లు లిమిటెడ్ స్టాక్ ఉంటాయి మేడం. మంచి మూవింగ్ ఉంది మాకు, మంచి సేల్ ఉంది దీనికి. ముందుగా అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే మేము రేటు అన్నీ చెప్పి మీకు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి. చూడండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. లైన్స్ వచ్చి మళ్ళీ మీనా వర్క్ ప్లస్ దాంట్లో మళ్ళీ మీనా వర్క్ అండి, చాలా బాగుంది అసలు. పళ్ళు అంటారా అసలు వేరే లెవెల్ పళ్ళు. చూడండి ఎంత స్మూత్ ఉందో బట్ట అయితే, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. మీరు ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, మీ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని క్యారీ చేయొచ్చండి. ఇది శారీస్ అయితే చాలా స్మూత్ ఉంటాయి. మీరు రింకిల్స్ పడతాయి ఎట్లా అనుకుంటారు, కానీ రింకిల్స్ పడవు, ఏం పడవు. చూడండి మేడం ఎంత బాగుంది అసలు కలర్ కాంబినేషన్లు అయితే. కొంతమంది వీడియోని చూసి డైరెక్ట్ మా షాప్కి వచ్చారండి. షాప్కి వచ్చి పర్చేస్ కూడా చేశారు వాళ్ళు. చాలా బాగున్నాయి, నిజంగా మీరు నమ్ముతారో లేదో అని ట్రస్ట్ లేదని చెప్పి వచ్చినారు. కానీ వాళ్ళు సంతోషంగా వచ్చి తీసుకొని వెళ్ళి వాళ్ళే చెప్తున్నారండి చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ మీ దగ్గర అని చెప్పి మేడం వాళ్ళు చాలా హ్యాపీ అయ్యారు. దయచేసి మమ్మల్ని నమ్మండి, మేము మోసం చేసే వాళ్ళైతే కాదు. మీరు ఆన్లైన్లో పేమెంట్ చేయండి, విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో మీకు రాకపోతే మాది రెస్పాన్సిబిలిటీ. ఫోర్ ఫైవ్ డేస్లో మీకు రాలేదా మీ డబ్బులు వాపస్ చేస్తాం. మళ్ళీ వచ్చిన తర్వాత మీరు చీర రిటర్న్ పెట్టండి, మాకు ఏం పర్వాలేదు, నో అబ్జెక్షన్ దాని గురించి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగున్నాయో, డిఫరెంట్గా అసలు ఏ దాని దానికి కలర్ చూడండి, బ్లూ కలర్, బిస్కెట్ కలర్ ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే. చాలా రేర్ పీసులు అండి ఇవన్నీ, చాలా బాగుంటాయి యూనిక్ పీసులు మన దగ్గర ఉండేటివన్నీ. ప్రతిదీ కలర్ డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఇండియా, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. మూడు వేల ఐదు వందలు దీని ప్రైస్, ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఖర్చు మావే. దీని price three thousand five hundred అండి. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ ఐటమ్ అండి చూడండి కలర్ కాంబినేషన్ చూడండి అసలు అదిరిపోయింది, చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్ చూడండి. Yellow, green, chocolate, silver, gold zari అండి. కలర్ కాంబినేషన్ కానీ అసలు గోల్డ్ జరీ చూడండి, గోల్డ్ సిల్వర్ ప్లస్ మళ్ళీ yellow, green, chocolate colour, different colour అండి. ఏదైనా కానీ డిఫరెంట్గా ఉంటుంది మీకు, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అసలు డిఫరెంట్ డిఫరెంట్గా, మీకు ఇబ్బంది అయితే ఏముండదు అసలు. మీరు రేటు గురించి ఆలోచన చేయొద్దండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, నెంబర్ వన్ ఫ్యాబ్రిక్ మన దగ్గర అసలు. చూడండి అసలు రింకిల్స్ పడేది కానీ ఇట్లా ఏది ఉండదు, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్లు కానీ క్వాలిటీలో అయితే రాజీ పడే శక్తి లేదు మేడం, బ్రహ్మాండం క్వాలిటీ మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది క్వాలిటీ. చూడండి దీంట్లో కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకా కొత్త మొగ్గం అండి ఇది తయారవుతుంది. ఇంకా త్రీ కలర్స్ మన దగ్గర స్టార్టింగే వచ్చేసాయి, మనమే కాబట్టి మొగ్గాలు మనమే నేర్పించుకున్నామండి. కలర్ కాంబినేషన్ చూడండి, కలర్ కాన్సెప్ట్ అయితే అసలు డిఫరెంట్ చూడండి. ఇది వైలెట్ కలర్ ఎంత బాగుంది అసలు.
చూడండి, చాలా బాగా కనిపిస్తుంది వైలెట్ కలరు. ఎవరు కట్టుకున్నా కూడా అసలు సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్. ఇంకా క్లాత్ అంటారా, మీరు అసలు చూడండి. మన దగ్గర పర్చేస్ చేసిన మేడం వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి కూడా బాగా సజెషన్ చేస్తున్నారు. Thank you so much madam. ఇంకా వీలైనంత వరకు మీరు ధర్మవరం వస్తే మా షాప్ మటుకు విజిట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా డిజైన్స్ ఉంటాయి, వీడియో ఎక్కువ అవ్వడం వల్ల మనం అప్లోడ్ చేయలేము. దయచేసి మాది స్కిప్ చేయకోకుండా చూడండి వీడియోని. స్కిప్ చేయకోకుండా చూస్తే మీకు మంచి మంచి కలర్స్, డిజైన్స్, ప్రైజెస్ అన్నీ తెలుస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్. దీని price four thousand, all India free shipping. Next item అండి, మన దగ్గర ఇవేనా ఎప్పుడు సెమీ పట్టేనా, ఈ పట్టులో చూపిరా అని అడుగుతున్నారు మేడం వాళ్ళు. చూడండి పట్టు కలర్ కాంబినేషన్ చూడండి, అసలు వేరే లెవెల్. మన సొంత మగ్గాల పైన అండి ఇవి, హ్యాండ్లూము సొంత మగ్గాల పైన నేర్పించుకుంటాం ఇవి మనము. చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్ చూడండి అసలు, నేరేడు పండు కలరు, బ్లూ అంచు, సూపర్. అంటే ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంటుందండి. ప్యూర్ పట్టు చీరలా ఉంటుంది కానీ ప్యూర్ అయితే కాదండి, మిక్స్. చాలా బాగుంటుంది ఇది కలర్ కాంబినేషన్ కానీ డిఫరెంట్గా ఉంటుంది మీకు. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. చూడండి బ్లాక్ కూడా ఉంటుంది మన దగ్గర. చాలా మంది బ్లాక్ ఉండదా అంటారు, అడుగుతారు. మన దగ్గర బ్లాక్ కూడా ఉంటుంది. బ్లాక్, గ్రీన్, డిఫరెంట్ కలర్స్ అండి. చాలా డిఫరెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్ అది. చూడండి అసలు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా, పక్కా హ్యాండ్లూమ్ అండి ఇది, మోసం చేసేదంటూ ఏముండదు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ. కంచి బార్డర్ అండి, ఎంత స్మూత్గా ఉందో చూడండి అసలు. మీరు ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు, మీకు ఇబ్బంది ఏముండదు. చాలా వెయిట్లెస్, చాలా బాగుంటాయండి కలర్ కాంబినేషన్లు కానీ డిజైన్స్ కానీ మన దగ్గర. ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మేడం. ప్రతి ఒక్కరికి చెప్పడం ఏమంటే, దయచేసి మమ్మల్ని నమ్మండి, మేము మోసం చేసే వాళ్ళైతే కాదు. మేము వీవర్స్, కష్టపడి మేము చేసుకుంటున్నాం. ఏదో షోరూమ్కి ఇస్తే కూడా మాకు లెక్క వస్తుంది, కానీ టైం పడుతుంది. మీరేదో మీరు సాటిస్ఫాక్షన్గా ఉండాలా, మేము పది రూపాయలు తినాలా, మీరు బాగుండాలా అనేసి ఉద్దేశంతో ఇస్తున్నాము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. Thank you.